సెలియావని అలాగనే ఈ పాల్గొని 16 వీధులెంబడి ఆటలు ఆడుకున్నాము.
ఆహా, అవును కదా, వెళ్ళి
తల్లి ఉండే అద్దాల మేడకైనా వెళ్ళి తల్లిగారికి పాద పూజ చేసుకుందామా తల్లి?
అలాగేనమ్మా.
జై లక్ష్మీ రమణ గోవిందో. తల్లి పిలిచేటి పిలుపులు రామ ఆలకించేనమ్మా, తల్లి ఆలకించేనమ్మా.
తల్లి పిలిచేటి పిలుపులు రామా వాళ్ళకించానమ్మా బాలా చిన్నమ్మా.
గోవిందా తల్లి ఉండేటి అద్దాల మేడకు తారవచ్చేనమ్మా, తల్లి తారవచ్చేనమ్మా.
అలాగనమ్మా వాళ్ళ మేడకు చేరవచ్చానమ్మా, చేరవచ్చానమ్మా.
గోవిందా దండమమ్మా 10,000 దండమే నన్ను గన్నా.
దండమమ్మ 10,000 దండము నన్ను గన్న జనని. అలాగనమ్మా కుమార్తెలారా,
అమ్మా తల్లిగారు, మరి మీ యొక్క పాదార విందములకు 10,000 వందనాలు తల్లి.
చల్లగా వర్తిల్లమ్మా.
ఆహా,
అంతేనమ్మా, లంజుకు లంజనా బట్టలకు నూరు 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 నూర్లు గుట్టివే భక్తురాలు వచ్చినారని యా ఎమ్మన్నా చిన్నమ్మ మీద దయ చూసినారమ్మా.
ఏమ్మా లేదు తల్లి.
తాగుబోతే నా బట్టలు లంజులకు లంజనా కొడుకులకు చిన్న చిన్నగానా? ఏం భక్తి ఉండదు చూడమ్మా ఈ ఊర్లో. ఏం ఊరు, ఈ ఊరి పేరా? అమ్మా నేటి దినమున
తల్లిగారు ఆహా
మీరు ముగ్గురు ఏం కథ చెప్తారు? అల్లిరాని కథ, కాంబోజరాజు కథ చెప్పుకోండి చెప్పుకోండి. అమ్మా నేటి దినమున తల్లి ఉండే దాల మెడకుతున్న కారణం ఏమి తల్లి?
జనని, మరి ఎలాగే తెలియదు నాలుగించవమ్మా.
ఏం కా మలకల చెరువు నీకు సరిపోయినా? భక్తురాన్లు వచ్చినారే, లంజులకైతే నూరు నూర్లు గుట్టి మళ్ళీ ఏమో పిలిచి 20 వేస్తే ఉడికే. ఇదేనా మీ భక్తి? లేండమ్మా. కరీనా బట్ట ఏమి నిద్ర నిద్ర అబ్బా.
ఆహా,
అలాగనే తెలుపమమ్మా.
20. దానికైతే 100 కుట్టినావు కదక్క దానికే.
అమ్మ జనని,
ఏమ్మా ఏమే అమ్మకు జనని అంటే జనని.
మరి అలాగే తెలియదు ఆలకించవమ్మా.
ఏం పెద్దయ్యా, నా కూతురు ఖాళీగా ఉంది తెల్లదా? కొత్తపల్లిలోకి వచ్చి అమ్మ ఏమో చీర కింద అనుకుంటివా? నీ సంగతి అంతా నాకు తెలదు అనుకుంటాండవా? అమ్మా తల్లి వద్దకు వచ్చినాక వస్తాందండి మా అమ్మ ఆడబెట్టేస్తుంది.
ఆహా,
రామ్మా అద్దాలమ్మా రా బిన్నేరా, మళ్ళీ మాట్లాడుకుంది రండమ్మా. తెలపండి తల్లి.
మరి అలాగే తెలియదు ఆలకించవమ్మా. గోవిందా అమ్మ వినువే నన్ను గన్న జనని, నన్ను గన్నా జనని, అమ్మ నన్ను గన్నా మాత. గోవిందా నాది మాటలే ఆలకించమ్మా, నన్ను గన్నా జనని, అమ్మ నన్ను గన్నా మాత. గోవిందా పాలుగొండాలు పనిబాటాలు నాతో చెప్పమ్మా, అమ్మ నన్ను గన్నా జనని.
గోవింద పాలుగొండాలో పని పాటలు నాతో చెప్పమ్మా ఆ ననుగన్న మాత.
గోవిందా నాకు తగిన చిన్న చిన్న పనులు నాతో చెప్పమ్మా, అమ్మ నన్ను గన్నా జనని. కా
నువ్వు ఆ మూల కూర్చొని నా బట్ట ఆడే కూర్చోకుండా నా బిడ్డలు వచ్చేందుకు ఎందుకు ఇటుకొచ్చినావు? ఏమరి ఈ ఊర్లో నా బట్టలు ఎట్లా వాళ్ళు వచ్చినప్పటి ఇంటి చూడు, నువ్వన్నా చెప్పకూడదేమో. నా బిడ్డ కళ్ళే చూసుకొని ఉంటాడు. చూడు చూడు అమ్మా. అమ్మా నగరి ఎంత పని పాటలు చేయని పలుకుతున్నావా తల్లి?
అమ్మ జనని. అవును తల్లి.
నగరిలో పని పాటలు చేసేదాని కదమ్మా నిన్ను కన్నది.
అదేమిటమ్మా?
బాండ రాజే. మరి తెలిపద వాళ్ళకిచ్చారమ్మా.
అలాగే తెలుపు జనని.
అధికారమున గోవిందు గోవింద కదిరికొండకు భక్తురాలుగా నువ్వు పుట్టినావు
అవును జనని.
నా చిన్నాడా బిడ్డ. గోవింద తిరుపతి కొండకు పూజారిగా నువ్వు నిలచినావు.
అవును తల్లి.
అమ్మ నాయాడా బిడ్డ.
పూజారిగా నీ వెలసినావే.
గోవింద గోవిందన రాయనంటూ ఆటలాడ ఒమ్మా మన పాలుగొండలోనా. అమ్మా, కదిరికొండకు భక్తురాలుగా పుట్టావు, తిరుపతి కొండకు పూజారిగా నిలుస్తావు.
అమ్మ జనని. అవును అవును తల్లి.
గోవిందా నారాయణ అంటూ ఆటలాడుకోకుండా నీకెందుకమ్మా పని పాటలు?
ఆహా. అమ్మ జనని, మరి నేటిదేమునా పుట్టినింట్లో సుఖంబు దక్కినా రేపు అత్తవారింటి ఈ సుఖంబు దక్కకపోవచ్చు.
అమ్మా
కావున
వెళ్ళిపోతావు అత్తగారింటికి.
నాకు తగిన పని బాటలైనా చెప్పవమ్మా.
ఖచ్చితంగా పంపిస్తాం అత్తగారింటికి. ఇక్కడ ఇక్కడ రమ్మా. గురువు ఆజ్ఞ తీసి అత్తగారింటికి పంపిస్తా. ఇక్కడ ఎవరు చెప్పినారు మీకు అత్తగారు ఇల్లు పుట్టినిల్లు?
తల్లి, అమ్మ తల్లి గారు,
అమ్మా మళ్ళీ అలా అయితే పాల్గొండ పరిపెట్టమని పని పాటలు చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు నీకు తెలుసునా తల్లి?
జనని. ఆహా, ఎంతమంది ఉన్నారమ్మా?
అధికారమున గోవిందో గోవింద 6 మందియో అన్నగారమ్మ. గోవింద 6 మందియో వదిన గారు నీకే ఉండారు మన పాల్గొండలోనా. గోవింద నీకే గట్టాను. గోవింద ఏడంతస్తుల అద్దాల మేడలో బంగారు ఉయ్యాల తల్లి లాలుగావమ్మా.
అవును జనని.
అమ్మా 6 మంది నీకు అన్నగారున్నారు, 6 మంది వదిన గారున్నారు.
ఆహా ఆహా, అవును తల్లి.
అల్లదిగో చూడమ్మా, ఏడంతస్తుల అద్దాల మేడ ఎచ్చు కట్టించాను.
ఆహా, అవును తల్లిగారు.
ఆ ఏడంతస్తుల అద్దాల మేడలో బంగారు టూటీలు కట్టించాను.
ఆహా
ఆ బంగారు పరుడుకొని లాలో లాలో నీకెందుకమ్మా పని పాటలు?
తల్లిగారు, అమ్మ తల్లిగారు, మరి నా పలుకులైనా కాస్త ఆలకించండి తల్లి.
అమ్మా ఆలకిస్తామమ్మా, ఆలకించుకుంటట్లా.
గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
హరి శ్రీరామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవింద
ఓ శ్రీరామ రామ.
గోవింద. ఆరు మందియో అన్నలుండిన ఫలమేముందమ్మా.
ఏముంది ఏమమ్మా గోవిందా,
అమ్మ నన్ను గన్నా జనని
మనకు 6 మంది అన్నలుండంగా ఫలమేమి తల్లి,
ఆలకించండి తల్లి. దేవదేవా
మనకు ఫలమేమున్నది
గోవింద. అద్దహలాయో మేడలుండిన సుఖమేమున్నది.
అమ్మా.
అమ్మ సుఖమేముందమ్మా.
మన కద్దాలాయో మేడలుండంగా సుఖమేమున్నది,
ఆలకించండి తల్లిగారు. దేవదేవా
మనకు సుఖమేమున్నది.
గోవిందాడ జన్మము అమరదు తల్లి అద్దాల మేడా.
ఇక్కడ గుడసలో ఉందాం అనుకుంటున్నావా?
అమ్మ అద్దాల మేడా.
ఆడ జన్మము అమరదు తల్లి అద్దాల మేడా,
గోవింద
మనకు అద్దాల మేడా.
అమ్మ గోవింద. నారాయణ. అమ్మ తల్లిగారు, 6 మంది అన్నలు ఉండినా 6 మంది వదిన గారు ఉండినా తక్కవలేక రొక్కము ధనధాన్యములు దండిగా కలిగి ఉండినా ఆడజన్మము కదా తల్లి.
అమ్మా ఆహా ఉండినా ఆహా ఆహా
ఇటువంటి అద్దాల మేడలు నా అత్తగారింట నాకు అమరునో లేదో కదా తల్లి.
అయ్యో అని పుట్టుకున్న సాడుబట్టిపోయా. అమ్మా పరి పరి విధులు చెప్పిన వినచాలకున్నావు కదా, మరి ఒక చిన్న పని చెప్తా ఆలకిస్తావా తల్లి?
తల్లిగారు అవును తల్లి, అలాగని తల్లిగారు.
అధికారమునకు హిందూ అమ్మ విన్న విన్న చిన్న కూతురు మాటలు ఆలకించవే నయాడా బిడ్డ.
గోవింద.
అమ్మ అన్న లేచిన జొన్న తేనికి.